పది సంవత్సరాలు తెలుగుదేశం ఉన్నా, పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉన్నా, పది సంవత్సరాలు బీఆర్ఎస్ ఉన్నా ఈ మత సామరస్యాన్ని కాపాడినము. అందువల్ల పెట్టుబడులు వచ్చినా, అందువల్ల నగరం ప్రశాంతంగా ఉంది, అందువల్ల సుందరమైన నగరంగా, విశ్వనగరంగా హైదరాబాదు నగరం అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ ఉన్న విధానాన్ని దెబ్బతీయడానికి గుజరాత్ పెట్టుబడిదారులు కుట్ర చేస్తుండ్రు. తెలంగాణలో శాంతి భద్రతలు దెబ్బతీసి తెలంగాణ ఒక పెట్టుబడులకు కేంద్రం కాదు, ఇక్కడ మీ పెట్టుబడులకు రక్షణ లేదు, మీ పెట్టుబడులకు ఎలాంటి గ్యారంటీ లేదని ఒక వాతావరణాన్ని తెలంగాణలో సృష్టించి తెలంగాణలో ఉన్న పెట్టుబడులను గుజరాత్కు తీసుకెళ్లడానికి గుజరాత్ నాయకత్వం పన్నుతున్న కుట్ర.
చాలా సీరియస్ ఎలిగేషన్ చేస్తారు, కాన్షియస్తోనే చేస్తారు.
సీరియస్ అలిగేషన్ చేస్తున్నా. I'm charging against Narendra Modi and Amit Shah. I'm straight, I'm charging Prime Minister of India and Union Home Minister. They are conspiring against Telangana. They are trying to defeat our aspirations. మన యొక్క ఆకాంక్షల్ని, మన యొక్క ఆలోచనల్ని, మన యొక్క అభివృద్ధిని అడ్డుకోవడానికి ఈరోజు ఇక్కడికి వచ్చే పెట్టుబడులు, ఇక్కడికి వచ్చే పరిశ్రమలను గుజరాత్ను తరలించుకు వెళ్ళడానికి వాళ్ళు శాంతి భద్రతలను దెబ్బతీయడానికి కుట్ర చేస్తుండ్రు. ఇప్పుడు కూడా నా విజ్ఞప్తి ఒక్కటే, నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి, దయచేసి మా రాష్ట్రాన్ని వదిలేయండి, ఇస్తే ఇవ్వండి అనుమతులు, నిధులు అదనంగా ఇవ్వండి, ఇవ్వకపోతే కనీసం మా శాంతి భద్రతలు మేము కాపాడుకునే పరిస్థితి అన్న మాకు వదిలేయండి. మీరు వచ్చి మత చిచ్చు రేపి మతాలకు వ్యతిరేకంగా మాట్లాడి మా ప్రజల మధ్యలో పంచాయతీలు పెట్టి ఇవి మేము కత్తులతో పొడుచుకునే పరిస్థితికి మీరు తీసుకురాకండి. మీకు అట్లాంటి ప్రయోగాలు ఏమైనా ఉంటే మీరు గుజరాత్లో చేసుకోండి, తెలంగాణ మీద ఈ దుర్మార్గమైన ప్రయోగాలు చేయొద్దు అని చెప్పి వాళ్ళిద్దరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. వాళ్ళు రాజ్యాంగ పరిధికి లోబడి పనిచేస్తున్నంత వరకు మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. రాజ్యాంగేతర శక్తులుగా మారి ఈ సమాజానికి నష్టం కలిగించే విధానాన్ని అవలంబిస్తే అది ఎంఐఎం అయినా బీజేపీ అయినా ఇంకొకరైనా ప్రభుత్వం ప్రభుత్వం చర్యలు చేపడుతుంది.